నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. సో అమెరికాలో అధ్యక్ష మార్పు జరగబోతోంది. జనవరి ఇరవై donald trump అమెరికాకు అధ్యక్షుడిగా ఉండబోతున్నారు ఆ రోజు నుంచి. సో మరోవైపు ఒక కన్ఫ్యూజన్ కూడా స్టార్ట్ అయింది. మనం ఆ కన్ఫ్యూజన్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఏమిటి అంటే, సో అక్కడున్న భారతీయులకు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ముఖ్యంగా అక్కడ ఉద్యోగం చేసుకునే వాళ్ళకి, మరోవైపు అక్కడ చదువుతున్న విద్యార్థులకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఇమిగ్రేషన్ విషయంలో చాలా కాన్ఫ్లిక్ట్ అండ్ కన్ఫ్యూజన్ నడుస్తోంది. మరోవైపు అక్కడ ఇల్లీగల్గా ఉంటున్న వాళ్ళని వెళ్ళగొట్టేస్తామని donald trump ఖచ్చితంగా చెప్పడం కూడా కీలక అంశంగా మారుతోంది. సో ఇదంతా కూడా ఒక కన్ఫ్యూజ్డ్ సినేరియోని క్రియేట్ చేసి పెట్టింది, ముఖ్యంగా మన భారతీయులకు, ఇక్కడి నుంచి చదువుకోవడానికి వెళ్ళే వాళ్లకు కానీ, లేకపోతే H one B visa permits ఇవన్నీ ఆలోచించే వాళ్ళంతా కూడా కన్ఫ్యూజన్లో పడుతున్నారు. ఏం జరగబోతోంది, donald trump వచ్చిన తర్వాత నిజంగా టైట్ చేస్తాడా వీసాస్ని, ఎలా ఉంటుంది? ఎందుకంటే ఇదివరకు donald trump ఉన్నప్పుడు కూడా భారతీయులపై కొంత ఆ టైట్ చేసిన సందర్భం మనం చూసాం. సో ఈ కన్ఫ్యూజన్స్ ఇదంతా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దీంతో పాటు మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే, న్యూజిలాండ్ అక్కడ చదువుకోవాలనుకునే వాళ్ళకి, వర్క్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కూడా కొంత ఫ్లెక్సిబిలిటీ ఇచ్చింది. అది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇది మనకు కనబడుతుంది ఈ వీడియోలో. మనం ఇవన్నీ కూడా మాట్లాడదాం. భవిష్యత్ ఎలా ఉండబోతోంది అటు అమెరికా విషయంలో కావచ్చు, ఇటు న్యూజిలాండ్ విషయంలో కావచ్చు, మనం తెలుసుకుందాం. మనతో పాటు డాక్టర్ కన్నగంటి రమేష్ గారు ఉన్నారు, founder Centre for Human Security Studies నుంచి వారు. సో కన్నగంటి రమేష్ గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే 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 సార్.
సో నిజానికి నేను చెప్పిన ఇంట్రొడక్షన్లో ఇటు అమెరికా విషయంలో చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు అండ్ న్యూజిలాండ్ విషయంలో కొత్త పుంతలు దొక్కే పరిస్థితి కనబడుతోంది.
అవును అవును
సో ముందుగా మనం ఒకసారి అమెరికా గురించి మాట్లాడుకుందాం, ఎట్లా ఉంది సిచ్యువేషన్ అనేది.
తప్పకుండా సార్. మీరు మీ పరిచయంలోనే చాలా మంచిగా చెప్పారు సార్, చాలా అద్భుతంగా చెప్పారు. donald trump రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై, అంటే ఇవాళ ఇవాళ జనవరి ఎనిమిదో తారీఖు, అంటే ఇంకొక పన్నెండు రోజుల్లో అమెరికాకి లేదా ప్రపంచానికి సంబంధించి అతి కీలకమైన పరిణామం ఏంటంటే donald trump ఆయన టూ పాయింట్ ఓ సెకండ్ ఫేజ్లో ఆయన ప్ర ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో గెలవటం, మళ్ళీ ప్రమాణ స్వీకారం ఉంది.
అంతే.
ఆయన మీరు అన్నట్టుగానే అమెరికాకి పైన ఉన్న కెనడా, ఉత్తరాన ఉన్న కెనడా, అమెరికాకి దక్షిణాన కింద ఉన్న మన మెక్సికో కానీ కంట్రీస్ కానీ సంబంధించి చాలా వరకు బోర్డర్ సెక్యూరిటీ మీద నెంబర్ వన్, ఇమ్మిగ్రేషన్ లాస్ మీద, ముఖ్యంగా ఇల్లీగల్ ఇమ్మిగ్రేషన్ మీద నెంబర్ టూ, అన్నిటికీ మించి ఆయన ఈ మధ్య కూడా మనం వార్తల్లో చూస్తున్నాము, పనామా కెనాల్ మీద ఆధిపత్యం సంపాదిస్తామని ఒక మాట, గ్రీన్లాండ్ని కలుపుకుంటామని, కెనడాను కూడా అమెరికాలో యాభై ఒకటో రాష్ట్రంగా చేస్తామని, అంటే ఇవన్నీ ఆయన కొత్తగా ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్న తరుణంలో జియో పొలిటికల్, జియో స్ట్రాటజిక్ అంశాలుగా చాలా వివాదాస్పదంగా కూడా కొంత మారిన అవకాశం కనపడుతుంది.
యా కెనడాను ఫిఫ్టీ ఫస్ట్ స్టేట్.
ఇలాంటి తరుణంలో మొన్న రీసెంట్గా భారతదేశానికి చెందిన ఎంతోమంది ఇండియా నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయిన వాళ్ళని మీరు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా, అంటే చట్టాన్ని వ్యతిరేకించి ఉల్లంఘించి ఇక్కడ ఓవర్ స్టే చేస్తున్నారు అమెరికాలో, మీరు దయచేసి ఇండియాకి వెళ్ళిపోండి అని. Not only Indians, ప్రపంచంలో వేరే దేశాల నుంచి వచ్చి ఎవరెక్కడ సెటిల్ అయినా వాళ్ళు వెనక్కి పంపించే ప్రయత్నం జరుగుతుంది కొత్త ప్రెసిడెంట్ ట్రంప్ ట్రంప్ విషయంలో, donald trump విషయంలో. ఈ కాంటెక్స్ట్లో చాలామంది స్టూడెంట్స్కి, ముఖ్యంగా స్టూడెంట్స్కి కానీ వర్కింగ్ వీసా తీసుకొని వేరే కంట్రీస్లో సెటిల్ అవుదాం అనుకుంటున్న మన భారతీయులకు కానీ చాలా అపోహలు, కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ కాంటెక్స్ట్లో మీరు అడిగిన ప్రశ్న చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. ఇమ్మిగ్రేషన్ లాసు ఎంత స్ట్రిక్ట్గా ఉన్నాయి అమెరికాలో, ఎందుకు అంత స్ట్రిక్ట్ అయినవి, వాటి తర్వాత అమెరికా తర్వాత నెక్స్ట్ గ్రీన్ ప్యాసేజ్ అంటే గ్రీ అంటే మనకి వెళ్ళి సెటిల్ అవ్వడానికి ఏ దేశాలు అనుకూలంగా ఉంటాయి అనే దాంట్లో న్యూజిలాండ్ని మీరు ప మీరు ఎగ్జాంపుల్గా చెప్పారు.
ఓకే అనుకూలంగా యా అవును
న్యూజిలాండ్ విషయానికి వచ్చేస్తే ఇప్పుడు అమెరికా నుంచి న్యూజిలాండ్ విషయంలో ముఖ్యంగా మనం దాని మీద ఎక్కువ ఫోకస్ చేయమన్నారు కాబట్టి thirty weeks P G diploma program చేసిన తర్వాత మాస్టర్స్ ప్రోగ్రామ్ చేయడానికి ఇమీడియట్గా కన్వర్టబిలిటీ ఫాస్ట్గా ఉంటాము. ఆ మాస్టర్స్ ప్రోగ్రామ్ అయిన తర్వాత post study visa or post study work, P S W post study work అనమాట.
work permit
ఆ విధంగా ఎమ్మంటే త్వరగా వీసా ఇవ్వటము, వర్క్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించటము, ఎంప్లాయబిలిటీ రేట్ పెంచటము, అక్కడ ఎంప్లాయ్మెంట్ రేట్ పెంచటము. ముఖ్యంగా న్యూజిలాండ్ అండి, నేను ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, యునైటెడ్ స్టేట్స్ మీద నా ఎంఫిల్ చేశాను Delhi Jawaharlal Nehru యూనివర్సిటీలో.
ఓ okay ఓకే
న్యూజిలాండ్ అనే దేశము ఇప్పటికి కూడా ప్రపంచంలో అత్యుత్తమ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్స్ కలిగిన దేశంలో ఒకటి, number one.
yeah exact
Number two, పర్యావరణ పరంగా గ్రీన్ ఇకో ఎన్విరాన్మెంటల్ పరంగా అద్భుతమైన తక్కువ పొల్యూషన్, అతి తక్కువ పొల్యూషన్ నుండి
ఒక నా దృష్టిలో ఒక భూతల స్వర్గమే అనుకోవచ్చు.
ఒక భూతల స్వర్గం.
యా
మంచి మాట చెప్పారు. మనకి ఒక ఈ రోజునున్న పరిస్థితులకు అనుగుణంగా కనుక చూసినట్టయితే New Zealand is a beautiful country to settle, to have a wonderful life and also to work and also to get very good education, quality education, standard of లివింగ్తో పాటు అక్కడ ఉన్నది. ముఖ్యంగా భారతదేశానికి న్యూజిలాండ్కి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి, ద్వైపాక్షిక సంబంధాలు, bilateral relationship, trade, technology, tourism, talent promotion, ఇవన్నీ మనకి న్యూజిలాండ్ ఇండియా మధ్య ఉన్నమాట వాస్తవం.
ఓకే bilateral
సో దయచేసి నేను మన nationalist hub ద్వారా, ఎందుకంటే మనం nh tv నుంచి ఎప్పుడు చెప్పినా చాలా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. So we must recommend New Zealand for a wonderful standard of living, చక్కటి ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు
ఆహ్లాదం వాతావరణం.
ఎడ్యు
వ- వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసుకునే అవకాశము, ఉపాధి ఎంప్లాయ్మెంట్ పొందే అవకాశము ఆ దేశంలో మెండుగా కనపడుతుంది సార్. ఆ, వేరే దేశంతో పోల్చినప్పుడు పర్యావరణ పరంగా కానీ, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పరంగా కానీ, సేఫ్టీ సెక్యూరిటీ పరంగా కానీ, సేఫ్టీ సెక్యూరిటీ పరంగా కానీ.
యా యా అది కూడా ఇంపార్టెంట్. అవును, ముఖ్యంగా.
So New Zealand is a great destination for our Indians to go and settle there.
Okay, so Ramesh గారు, ఇప్పుడు మీరు అన్నారు అమెరికా విషయానికి వచ్చినప్పుడు New Zealand okay. So second పార్ట్లో మళ్ళీ దాని క్లారిటీ తీసుకుంటా. బిఫోర్ that అమెరికాలో అసలు ఏం కన్ఫ్యూజన్స్ ఉన్నాయి? ఇప్పుడు మీరు అన్న ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అన్నారు.
Sir, okay, United States of America యాభై సంయుక్త రాష్ట్రాలతో మరి పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో స్టార్ట్ అయ్యి ఇవాళ వరకు రెండు వందల నలభై దే సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన అమెరికా దేశం.
ఆ. ఉమ్. ఉమ్.
పదిహేడు వందల డెబ్బై ఆరు అమెరికన్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్, పదిహేడు వందల ఎనభై తొమ్మిది first American president George Washington నుంచి ఇవాళ donald trump రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి ఈ last two hundred plus years of American హిస్టరీలో ఎన్నడూ లేని విధంగా అమెరికా ప్రపంచ దేశాల్లో తో చాలా చోట్ల కాన్ఫ్లిక్ట్ జోన్ ఏరియాస్లో, ముఖ్యంగా రష్యా యుక్రెయిన్ నేపథ్యం, ఇజ్రాయెల్ ప్యాలెస్తీన్ నేపథ్యం, North Korea South Korea dispute నేపథ్యం, చైనా తైవాన్ డిస్ప్యూట్ నేపథ్యం, తర్వాత అమెరికాలో donald trump ప్రెసిడెంట్గా ముఖ్యంగా ఆయన మెక్సికోకి అమెరికాకి అంటే వాల్ ప్రపోజ్ చేయటము, ఇది బౌండరీ వాల్ అంతమందిలో ఎప్పుడూ లేదు.
ఉమ్. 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 అవును. ఉమ్. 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 ఉమ్.
తర్వాత కెనడాతో కూడా, పైన ఉన్న ఉత్తరాన ఉన్న కెనడాతో కూడా Justin Trudeau Canadian prime మినిస్టర్తో కూడా అంత అంటే సత్సంబంధాలు లేకపోవటము.
okay. అవును. ఉమ్. లేకపోవడం.
ఆ, తర్వాత పనామా కెనాల్ అని, అది చాలా ఇంపార్టెంట్ కెనాలు.
ఉమ్.
అది మనకి పసిఫిక్కి అట్లాంటిక్కి మధ్య దూరాన్ని తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది.
ఉమ్.
ఎందుకంటే ప్రపంచ వర్తక వాణిజ్య వ్యాపారాల్లో డెబ్బై పర్సెంట్ షిప్పింగ్ ద్వారా జరుగుతాయి.
ఓకే.
సో ఈ పనామా కెనాల్ సంబంధించి పనామా కెనాల్ని అవసరమైతే ఆ, మనం కలుపుకొని వెళ్దాము అనే ఈయన చేసిన ఒక వ్యాఖ్యకి పనామా దేశం చాలా దాన్ని సీరియస్గా తీసుకొని రియాక్ట్ అయ్యి how could you do that, this is our country అన్న ఇవన్నీ ఈ నేపథ్యంలో ఇది అంతర్గత బ- బాహ్య అంటే external issues, external security issues.
ఉమ్. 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 ఆ, ఇవన్నీ. ఆ. అవును.
Internal security అమెరికాలో ఉన్న ఆ, మరి మన ఇంటర్నల్ మ్యాటర్స్లో చూసుకున్నప్పుడు అక్కడ ఉన్న ఇష్యూస్ ఏంటంటే illegal immigration into America from Canada and Mexico, from other countries.
ఉమ్. Hmm.
Other కంట్రీస్లో ఇండియా కూడా ఒకటి ఉంటాం.
అవును. కెనడా, మెక్సికో, ఇండియా.
ఇ- ఇండియా నుంచి రీసెంట్గా పెద్ద ర్యాకెట్ బస్ట్ అయింది.
ఉమ్. అవును.
గుజరాత్ నుంచి, మహారాష్ట్ర నుంచి చాలామంది స్టూడెంట్స్ స్టూడెంట్ వీసా తీసుకొని మనీ పే చేసి ఈ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ ద్వారా అమెరికా వెళ్తాము.
ఉమ్. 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 ఉమ్.
అమెరికాలోకి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకోవటము because of health reason అని చెప్పు, because of some other reason చెప్పు, డబ్బులు కట్టి వీసా తెచ్చుకొని స్టూడెంట్గా అమెరికాకు వెళ్ళి అమెరికాలో ఒక రెండు మూడు నెలలు ఉన్న తర్వాత health reasons, climate reasons, cultural reasons చెప్పి
ఉమ్. చెప్పు.
అడ్మిషన్.
స్టూడెంట్ని అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకొని ఆ డబ్బు వాపస్ తీసుకొని అవి టౌట్లు, టౌట్స్ అంటే మధ్యవర్తులు, బ్రోకర్స్కి ఇచ్చి దేశం దాటించండి మమ్మల్ని, కెనడియన్ బోర్డర్ ద్వారా, కెనడియన్ బోర్డర్ క్రాస్ చేయటం ద్వారా మేము అమెరికాలోకి వెళ్తాము, అమెరికాలో అయితే మాకు మంచి లైఫ్ ఉంటుంది అనే ఉద్దేశంతో కెనడాలో బ్రోకర్స్ని హైర్ చేసి తర్వాత వాళ్ళు అమెరికాలో ఉన్న కొంతమంది బ్రోకర్స్తో టచ్లో ఉండి ఈ స్టూడెంట్స్ ఈ బోర్డర్ దాటి వెళ్తాము.
ఓ
రెండు వేల ఇరవై రెండులో స్నోఫాల్ జరిగి చాలామంది ఆ టైంలో ఒకళ్ళిద్దరు చనిపోవటము స్నో బైట్స్కి, ఇవన్నీ మన దృష్టికి వచ్చినాయి.
అవునవును అవును
దీని మీద Federal Bureau of Investigation F B I అంటారు. అంటే మన ఇండియాలో అయితే దాన్ని ఏమంటారంటే మన ఇంటెలిజెన్స్ బ్యూరో అనుకోండి, అంటే అంతర్గత భద్రతను చూసేది.
అవును యా
అక్కడ అంతర్గత భద్రత చూసేది ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. అక్కడ బాహ్యపరమైన అంటే అవుట్ సైడ్ the country చూసేది ఇది సెక్యూరిటీ ఇంటెలిజెన్స్, సిఐఏ అంటారు, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ.
యా
మనకి ఇండియాకి are and AW అంటారు, research and analysis wing.
Analysis.
So ఈ ఎఫ్బిఐ ఇన్వెస్టిగేషన్లో ఏం తెలియదు అంటే చాలామంది ఇండియన్ స్టూడెంట్స్, ముఖ్యంగా గుజరాతీలు, మహారాష్ట్రీలు ఈ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్కి డబ్బులు ఇచ్చి కెనడాలో ఉన్న చీప్ యూనివర్సిటీస్లో అడ్మిషన్ సంపాదించి అక్కడికి వెళ్ళిన తర్వాత హెల్త్ రీజన్ ఇంకోటి చెప్పి అడ్మిషన్స్ క్యాన్సిల్ చేసుకొని కెనడా బోర్డర్ దాటి అమెరికాలోకి ప్రవేశించడం అనేది ట్రంప్ దృష్టిలో పడింది.
యా క్యాన్సిల్ చేసుకొని మెల్లిగా
ట్రంప్ అంటే ఎఫ్బిఐ నుంచి, federal bureau of investigation నుంచి, అంటే internal agency, security agency, intelligence agency, they have reported it to Donald Trump.
yeah
That's why Donald Trump has taken very stern action, saying that henceforth ఇక నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో therefore will not be tolerating any illegal immigrants staying overboard in the United States of America.
illegal immigration.
U S A, the land of opportunities, has become the land of liabilities.
Yeah
అసలు అమెరికా అంటేనే భూతల స్వర్గం, ఇందాక మీరు చెప్పినట్టు ఇన్ టర్మ్స్ ఆఫ్ ఆపర్చునిటీస్కి, అవకాశాలకి, అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఉపాధి కావచ్చు, సాంకేతిక విప్లవాలు కావచ్చు, అమెరికాకి పెట్టింది పేరు.
ఆపర్చునిటీస్లో పెట్టింది పేరు.
అలాంటి అమెరికా కూడా ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ మూలాన ఉగ్రవాదం అను, ఎక్స్ట్రీమిజం అను, ఇంకా రకరకాలుగా మనం అన్ఎంప్లాయ్మెంట్, ఉపాధి లేకపోవటము, పేదరికం, పావర్టీ పెరగటము, ఇన్ఫ్లేషన్ పెరగటము, వీటన్నిటి కారణభూతం అవుతుందని ట్రంప్ ఏం చేశారంటే ఎట్టి పరిస్థితుల్లో ఇక నుంచి చాలా స్ట్రిక్ట్ ఇమ్మిగ్రేషన్ లాస్ ఉంటాయి, ఎవరైతే వైలేట్ చేశారో వాళ్ళని ఇమ్మీడియట్గా డీపోర్టేషన్, ఎత్తి ఫ్లైట్లో పడేయటమే.
అవును అంతే పడేయటం.
ఇక there is no non negotiable, non negotiable అంటారు.
okay. ఇక్కడ మరి ఇమిగ్రెంట్స్ లీగల్గా ఉన్న వాళ్ళకి అండ్ ఈ వీసా పర్మిట్స్ కోసం అండ్ వెళ్ళాలనుకునే విద్యార్థులకు ఎలాంటి పరిస్థితి ఉంటుంది? ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా వాళ్లకు ఇబ్బంది పెడుతుంది.
ఎస్ సార్, మంచి మంచి ప్రశ్న. జెన్యున్గా లా అబైడింగ్ సిటిజన్ అయ్యి ఎటువంటి హేరాఫేరీ చేయకుండా only pure purely for the quality of education, any student and every student from India whoever wants to go to United States of America, the doors are always open.
ఓకే okay
They don't need to fear. వాళ్ళు భయపడక్కర్లేదు, ఆందోళన చెందవసరం లేదు, మనం తప్పు చేయట్లేదు.
క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం, హైయర్ ఎడ్యుకేషన్ కోసం అమెరికా వెళ్దాం అనుకున్న వాళ్ళకి మాత్రము ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎవరికి ప్రాబ్లం అంటే దొంగ టోఫెల్ రాపించడం, ఇంపర్సనేషన్, మీ మీ స్థానంలో వేరే వాళ్ళ గురించి టోఫెల్ రాపించటం, జిఆర్ఈ రాపించటం.
ఓకే వేరే వాళ్ళు రాయడం.
జిఆర్ఈ లేని యూనివర్సిటీస్ ఉంటాయి, కొన్ని జిఆర్ఈ అప్లై ఉన్న యూనివర్సిటీస్ ఉంటాయి.
బట్ ఇవన్నీ ఇంతకుముందు చేసినా ఇబ్బంది పడలేదు, ఇప్పుడు కూడా.
ఇప్పుడు పర్లేదు. ఇప్పుడు donald trump వచ్చిన తర్వాత ఆయన చాలా స్ట్రిక్ట్గా, ఎందుకంటే donald trump యొక్క ఎలక్షన్ నినాదం ఏంటి sir? America first again.
America first. అవును
మళ్ళీ ప్రపంచ దేశాల్లో అమెరికా అగ్రరాజ్యంగా తన ఉనికిని, తన ఆర్థిక సాంకేతిక పరమైన శక్తిని చాటుకోవటానికి డొనాల్డ్ ట్రంప్ని మళ్ళీ గెలిపించండి అనే ఎలక్షన్ నినాదంతో donald trump మళ్ళీ గెలిచారు.
అవును అవును రావడం జరిగింది. అవును
బైబిల్ స్టేట్స్ ఉంటాయి అమెరికాలో. ఆ బైబిల్ స్టేట్ అంటే యాభై సంయుక్త రాష్ట్రాల్లో there are some states called Bible states. మనకి ఇండియాలో ఎట్లయితే కౌ బెల్ట్ స్టేట్స్ ఉంటాయో, యూపీ, బీహార్, ఆ నార్త్ ఆఫ్ ఇండియాలో, ఇలానే ఇక్కడ బైబిల్ స్టేట్స్ ఉంటాయి.
అవును అవును yeah
సౌత్ ఆఫ్ అమెరికాలో చాలా ఎక్కువగా టెక్సస్, అలబామా ఇట్లా కొన్ని స్టేట్స్ ఉన్నాయి, ట్రెడిషనల్ స్టేట్స్, మయామి కానీ ఇట్లా కొన్ని ఉన్నాయి.
ఓకే
ఈ స్టేట్స్లో ముఖ్యంగా ఏంటంటే రైట్ వింగ్ లేదా నేషనలిస్టిక్ స్పిరిట్ ఉన్నవాళ్ళు donald trump అయితేనే కరెక్టు, అమెరికా పతనం అయిపోతున్నది, చైనా యొక్క దెబ్బకి అమెరికా కుదేలవుతున్నది, తర్వాత అమెరికా వేరే వేరే చోట్ల యుద్ధాలు చేస్తా అప్పులు ఊబిలోకి వెళ్ళిపోతున్నది అనే దాంట్లో నుంచి ఇంకోటి ఏంటంటే ఈ liberal immigration policies, liberal secular secularism అనే పేరుతో ఒక మతానికి సంబంధించి విపరీతమైన ఛాందసవాదం అమెరికాలో పెరుగుతుంది.
nationalistic spirit. అవును
ఆ మతవాదానికి, ఆ మత ఛాందసవాదానికి అడ్డుకట్ట వేయాలి అంటే అమెరికా ఫస్ట్ అగైన్ అనేది రావాలి. ఆ పర్టికులర్ మతానికి సంబంధించిన మత శక్తులు అమెరికా యొక్క ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ని ల్యాండ్ ఆఫ్ లయబిలిటీస్గా మార్చే ఒక పరిణామం ఏదైతే ఉందో దాన్ని టాలరేట్ చేయొద్దు.
లయబిలిటీస్గా మార్చేది దానికి అడ్డుగా.
There is no way we're going to tolerate, no negotiation, it is non negotiable with that particular religion, quote unquote అని చాలామంది డొనాల్డ్ ట్రంప్ని who ఎన్నుకున్నారు.
ఓకే ఎన్నుకున్నారు.
Donald Trump has been elected and not only elected, he's going to swear in as a president of the United States very soon on twentieth January.
Yes. So H one B వీసాల విషయానికి వస్తే?
హెచ్ వన్ బి విషయాల విషయానికి వస్తే భారతదేశానికి సంబంధించిన కోటా ఏదైతే ఉందో భారతదేశానికి మిగతా దేశాలకి ఆ కోటా స్టేటస్ కో మెయింటైన్ అవుద్ది యాజ్ it ఈస్గా. అన్నిటికీ మించి హెచ్ వన్ బి విషయంలో కూడా వాళ్ళు చాలా అవకతవకలు, దొంగ సర్టిఫికెట్లు వేరుపారేయటం అనేది, అందుకని వాళ్ళు భయపడాలి.
సో వీటన్నిటిని ఏరిపారేస్తారు వాళ్ళు.
ఇంకోటి ఏంటంటే కన్సల్టెంట్స్ చాలామంది భారతదేశం నుంచి అమెరికా వెళ్ళి అమెరికాలో డూప్లికేట్ ఇంటర్నల్ రెవెన్యూ సర్వీస్ అంటారు అమెరికాలో, ఐఆర్ఎస్ అంటే మనకి ఇన్కమ్ ట్యాక్స్ లాగా.
ఓకే ఓకే
ఐఆర్ఎస్ యొక్క రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే భారతీయుల్ని అమెరికా తీసుకురావడానికి స్టాంపింగ్ ఈజీగా ఉండటానికి అక్కడ నకిలీ టెక్నాలజీ కంపెనీలను సృష్టించి IT కంపెనీలు, IT ఆధారిత కంపెనీలు, వేరే కంపెనీలు వాళ్ళు ఇచ్చే అపాయింట్మెంట్ లెటర్ ద్వారా దాన్ని ఇక్కడ హెచ్ వన్ బికి వీళ్ళు అప్లై చేస్తే లాటరీలో పికప్ అయితే హెచ్ వన్ బి కోసం, హెచ్ వన్ బి ఫైనల్గా గ్రాంట్ అవుద్ది, మన వాళ్ళు అక్కడికి వెళ్తారు.
ఎస్ అవును
ఇది కదా జరిగేది.
అవును అవునవునవును
కానీ ఇప్పుడు Internal Revenue Service I R S and F B I, Federal Bureau of Investigation, and Border Security Management of United States of America, వీళ్ళందరూ కలిసి చేసిన రీసెర్చ్ అండ్ రైడ్స్లో తేలింది ఏంటంటే, ఈ హెచ్ వన్ బి పేరుతో చాలామంది అమెరికా రావటం, అమెరికాలోకి రాగానే కంపెనీలు ఇమీడియట్గా మారిపోవటం, తర్వాత వేరే వేరే వ్యాపారాలు స్టార్ట్ చేయటం.
ఓకే.
అంటే నువ్వు మీరు వెళ్ళింది వర్క్ వీసా తీసుకొని, కానీ అక్కడ మీరు వ్యాపారం అనేది హోటల్స్ అని ఇంకోటని
కానీ మరి ఈ లాటరీలో వచ్చిన వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు కదా అదే కంపెనీలో.
చేస్తున్నారు. నైంటీ పర్సెంట్ ప్రాబ్లం ఉండదు sir Raghunandan sir.
Okay.
Only ten percent ఒక బ్లాక్ షీప్ ఉన్నారు. అంటే అంటే కొంత నెగిటివ్ మైండ్ సెట్తో వెళ్ళి అమెరికాలో వేరే వేరే పనులు చేద్దాం, బట్ హెచ్ వన్ బి ఉపయోగించుకొని వెళ్దాం, లేదా స్టూడెంట్ వీసా తీసుకొని వెళ్దాం, లేదా టూరిస్ట్ వీసా ఉంటుంది, బీ వన్ బీ టూ అంటారు, అది తీసుకొని వెళ్దాం అని చెప్పి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత they are they got influenced by other factors and in a way they are getting into the negative and those things that is actually killing the genuine candidates who wants to go to U S also.
ఓకే, తప్పు చేసిన వాళ్ళు వీళ్ళంతా ఓకే ఉపయోగించుకుని అనేవాళ్ళు. negative, అవును, Exactly exactly sir, అవును,
ఎవరైతే జెన్యున్గా మెరిట్ బేస్డ్ వాళ్ళు వెళ్తున్నారో వాళ్ళకు కూడా దెబ్బ తగిలే అవకాశము ఈ బ్లాక్ షిప్, అంటే ఈ ten percent of the negative mind set people ఎఫెక్ట్ పడుతుంది.
దెబ్బ తగిలే విధంగా, అవును, ఎస్, మిగతా నైంటీ మీద ఎఫెక్ట్ పడుతుంది అది.
కాబట్టి it is high time that India should uphold its value set.
Yeah, exact, అవును
In the age of artificial intelligence there are many data sets sir, but unless and until you have a right kind of mind set, mind set to data set match అవ్వాలి.
అవును, ethical, అవును
అంటే మన భారతదేశానికి సంబంధించిన గొప్ప విషయం ఏంటంటే మన యొక్క నీతి నిజాయితీతో పాటు మన యొక్క సంస్కృతి సాంప్రదాయము, మన యొక్క soft diplomacy, soft power India అంటే మన యోగా కానీ, మన సంగీతం కానీ, మన శాస్త్రీయ సంగీత కళలు, లలిత కళలు కానీ, అంటే భారతదేశానికి ఒక గొప్ప పేరు ఉంది.
అవును అవును,
ఆ పేరును పాడు చేయకుండా మనం జాగ్రత్తగా వెళ్ళి అక్కడ మసులుకుంటే ఇలాంటివి రావండి.
పాడు చేయకుండా ఉండాలి.
అన్నిటికన్నా మించి లాస్ట్ మీకు చెప్పేది ఏంటంటే సార్, మన nh tv ప్రేక్షకులకి ఈ ప్రోగ్రాం ద్వారా మీకు ఎటువంటి ఇమ్మిగ్రేషన్కి సంబంధించి ఎటువంటి లీగల్ ఇష్యూస్, లీగల్ క్లారిఫికేషన్స్ కావాలన్నా, జెన్యున్ జెన్యున్ అమెరికన్ యూనివర్సిటీస్ కాదా తెలుసుకోవాలనే క్రాస్ చెక్ చేసుకోవాలనుకున్నా మీరు మీరు అంగీకరిస్తే nh tv తరపు నుంచి they can contact me.
Yeah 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 sure, yeah yeah
You can give my number sir. I will definitely guide them because I have done my P H D in American studies. I'm the only Telugu who has a P H D in American government politics and foreign policy from School of International Studies, Delhi, Jawaharlal Nehru University.
Okay, తప్పకుండా సార్, తప్పకుండా.
And I got a scholarship from U S State Department, International Visitor Leadership Program అంటారు, I V L P fellow, most Prestigious fellowship given by American State Department, I V L P fellow in American studies.
yeah, Okay
So I'm happy to help our Telugu or our Indians, whoever wants to go abroad in a legal way, official way, and on a merit based, ethical ethical way.
Legal way. ఎథికల్గా.
That's a right point, sir. ఆ విలువలు అంటే ఆ నీతి విలువ ని- నిజాయితీతో వెళ్ళాలనుకుంటే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి భయం లేదు, భయం ఉండొద్దు.
సో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు మీరు అన్నట్టు కూడా. ఓకే, భయం లేదు. అవును,
ఇంకోటి ఏంటంటే జనరల్గా జరుగుతుంది రఘునందన్ sir, fabricated bank account submit చేయటం, చార్టెడ్ అకౌంటెంట్స్ని పట్టుకొని మేనేజ్ చేసేసి ఎవరి చేత అమౌంట్ వేయించుకోవటం.
మళ్ళీ ఇది ఒకటి ఉంటుంది.
అసలు అమెరికా వెళతానికి ఎడ్యుకేషన్ లోన్ తీసుకుని లక్షల లక్షల రూపాయలు ఇల్లు, పొలము, స్థలము స్థలము తాకట్టు పెట్టాల్సిన అవసరము, మార్టగేజ్ చేయాల్సిన అవసరం లేదు sir. There are scholarships given by United States of America, United States Education Foundation in India, U S E F I అంటారు. యుఎస్ ఇండియా మధ్య there are so many bilateral agreements to give scholarships to students who wants to go abroad, especially United States. And there are another fifteen countries. మన మానవ వనరుల మంత్రిత్వ శాఖ M H R D, Ministry of Human Resource Development.
Okay, human resource development.
My dad is an agricultural labourer, sir. I'm the great grandson of Kanneganti Hanumanthu, shot by the British in Palnadu. వాళ్ళ ముదిమనవడుగా I won scholarship to study in America three times.
Okay okay
I was in Israel for three years on Israeli Foreign Ministry scholarship. All these scholarships that I am mentioning are given by our own Government of India, Ministry of Human Resource Development, which is in Shastri Bhavan in Delhi.
okay
Any student wanted to go abroad to fifteen countries, I will tell the name of the countries: Australia, New Zealand, United States, Norway, Sweden, Greece, Turkey, Israel, Sri Lanka, uh, South Korea, Japan.
okay
ఈ దేశాల్లో చదువుకోవటానికి భారతదేశానికి భారత మానవ వనరుల మంత్రిత్వ శాఖ ఎంహెచ్ఆర్డికి ఈ పదిహేను దేశాల గవర్నమెంట్లకి, పదహారు దేశాల గవర్నమెంట్లకి మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్, అవగాహన ఒప్పందం జరిగింది.
okay M O U చేసుకోవాలి.
ఎంఓయు దేనికి? Free scholarships, merit based, stipend ఇస్తారు, మెడికల్ కవర్ చేస్తారు, హెల్త్ ఇన్సూరెన్స్, తర్వాత ట్రావెల్, ఇవన్నీ ఇచ్చి ఆ దేశాల్లో ఈ పదిహేను పదహారు దేశాల్లో చదువుకోవడానికి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా మా Centre for Human Security Studies, Centre for Human Security స్టడీస్ని, నా పేరు డాక్టర్ రమేష్ కన్నగంటి, మీ ద్వారా కాన్ కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రీగా సార్.
Okay, యా,
స్థలం, పొలం, ఎడ్యుకేషన్ లోను పెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
పెట్టకుండా, అవును, ఇవన్నిట్లలో ఇరుక్కోకుండా.
నేను చాలా మందిని చూస్తున్నాను సార్, మన హైదరాబాద్లో చాలా ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ ఉంటారు.
అవును,
వాళ్ళు ఏంటంటే ఎంకరేజ్ చేస్తారు, మీరు వెళ్ళి మా అబ్బాయిని మేము అమెరికా పంపించాలి, మా అమ్మాయిని మేము అమెరికా పంపించాలనగానే, లేదా యూరోప్ పంపించాలనగానే, రండి రండి, you pay the fee, will get you admission in that university. They have a tie-up with foreign universities.
అవును, దాంతో వీళ్ళు, అవును,
ఏది ఈ overseas education consultants, they get money not only from you student but also from that particular university abroad.
అక్కడ ఉన్న, అవును, from that
I'm not saying it is wrong. What I'm trying to say is fabrication of financial accounts to get visa అది రేపు పొద్దున్న దొరికారనుకోండి, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత, అమెరికా వెళ్ళిన తర్వాత, యూరోప్ వెళ్ళిన తర్వాత మీ మన దేశం, మన భారతదేశం పరువు పోద్ది, మన కుటుంబ పరువు పోద్ది.
అవును.
దీని మూలానగా జెన్యున్ క్యాండిడేట్స్ ఇబ్బంది పడతారు.
విద్యార్థి భవిష్యత్తు, జెన్యున్ క్యాండిడేట్స్ ఇబ్బంది పడతారు, ఈ విద్యార్థి భవిష్యత్తులు కూడా. Yeah
మనకి మన మనం ఆయా దేశాలకు వెళ్ళి చదువుకోవడానికి అవకాశం తగ్గిపోద్ది.
yeah
so మన గొయ్యి మనం తవ్వుకోకుండా నీతిగా, నిజాయితీగా, బాగా మెరిట్ ప్రకారం చదువుకొని వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకి నేను ఇప్పుడు మీకు పదిహేను పదహారు దేశాల స్కాలర్షిప్స్ చెప్పా త్రూ nationalist hub.
yeah
గొప్ప ఛానల్ nationalist hub మరి సేవలో ఉంది, భారతదేశ సేవలో.
yeah yeah
తప్పనిసరిగా ఈ సేవ కూడా అందిద్దాం సార్.
yeah తప్పకుండా సార్. అండ్ న్యూజిలాండ్ గురించి చివరిగా ఏమంటారు అంటే?
ఎస్ సార్, న్యూజిలాండ్లో sir, New Zealand, Australia Commonwealth countries, England కూడా.
Yeah okay
ఇందాక నేను చెప్ప మర్చిపోయింది, ఇంగ్లాండ్ కూడా part of the scholarship scheme.
okay
ఇంగ్లాండ్లో కూడా చాలా స్కాలర్షిప్స్ ఉన్నాయి. ఓకే, యూకేలో చదువుకోవడానికి. న్యూజిలాండ్ గురించి ఎన్ని కామన్వెల్త్ కంట్రీస్, కామన్వెల్త్ కంట్రీస్కి ఇచ్చే స్కాలర్షిప్ స్కీమ్ ఉంది.
ఓకే
ఆ కామన్వెల్త్ కంట్రీస్కి ఇచ్చే స్కాలర్షిప్ స్కీమ్ ద్వారా కెనడాలోను, ఆస్ట్రేలియాలోను, న్యూజిలాండ్లోను, ఇంగ్లాండ్లోను మన భారతదేశం నుంచి స్టూడెంట్స్ చదువుకోవటానికి అఫీషియల్గా Government of India, Ministry of Human Resource Development తరపున మీరు వెళ్ళొచ్చు. మీకు దానికి సంబంధించి మూడు టెస్టులు ఉంటాయి. ఫస్ట్ మీరు డిగ్రీ స్టూడెంట్ అనుకోండి, ఎగ్జాంపుల్ చెబుతున్నా, పీజీ చేయడానికి వెళ్ళాలి ఈ దేశాల్లో.
ఓకే
You have to select the university, select the subject, select the department. You have to write an email to the particular department, particular professor. I'm so and so, I'm an Indian studying in India, my BTech. I would like to do my M Tech in artificial intelligence tomorrow in your, in your university. Mm. I am very keen to study my, pursue my higher education. Mm. Whatever the reply that you get from the professor or from the department, you keep that as a copy with you and apply it to M H R D, saying that I am competing for these scholarships through M H R D అని.
okay okay
ఇది ఫస్ట్ స్టెప్ అండి. Second step, M H R D selection committee constituted by one I A S officer, one embassy head, మీరు ఏ దేశం అయితే ఆ దేశానికి సంబంధించిన రాయబారి రాయబారి representative, subject matter expert to interview you.
yeah okay
Number three, one psychologist. Four people constitute అయ్యి ఒక టీం ఉంటుంది. ఆ టీము ఢిల్లీలో శాస్త్రి భవన్లో కూర్చొని ఉంటారు. Ministry of Human Resource Development headquarter, అది MHRD head quarter.
head quarter yeah
వాళ్ళు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారు. ఆ ఇంటర్వ్యూలో కనుక మీరు సెలెక్ట్ అయితే మీరు ఆ ఈ పదహారు దేశాల్లో చదువుకోవడానికి free education with stipend, with royal royal welcome on a red carpet.
welcome, red carpet welcome. అవును.
You will receive a certificate or a you will receive a selection letter. You have been selected by the Japanese foreign government or Israeli foreign ministry or U S State Department or U K High Commission to study in this particular country.
okay అవును, particular University.
So చూడండి సార్, ఒక్క రూపాయి లేకుండా, అమ్మా నాన్న ఇబ్బంది పెట్టకుండా, బ్యాంక్ లోన్ తీసుకోకుండా, ఈ మధ్యవర్తుల దగ్గర, బ్రోకర్ల దగ్గరికి వెళ్ళి తప్పుడు ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ చేయకుండా రాజబాటలో మెయిన్
యా, వెళ్ళొచ్చు. సో ఓవరాల్గా మన స్టూడెంట్స్కి కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వెళ్ళాలనుకునే ఉద్యోగస్తులకు కానీ ఒక ఫైనల్ కంక్లూజన్ ఒకటి ఇవ్వండి సార్.
చెప్పాను కదా సార్, నేషనలిస్ట్ హబ్ని సంప్రదించడం నెంబర్ వన్ అండి. జెన్యున్గా మీరు బయటికి వెళ్ళి చదువుకోవాలి, మెరిట్ బేస్డ్, ఫ్రీగా ఉన్న స్కాలర్షిప్స్. ఎవరిని నమ్మొద్దు. Overseas education consultants in Hyderabad అంటే అందరూ చెడవాళ్ళని చెప్పట్లా, చాలా వరకు మ్యానిపులేట్ చేసి ఎట్టో కూడా పంపించేస్తే మా కమిషన్ అనేది వస్తుంది.
okay, మ్యానిపులేట్ చేస్తారు కాబట్టి ఆ ట్రాప్లో పడకపోతేనే బెటర్.
సో దయచేసి అటు వెళ్ళొద్దు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంహెచ్ఆర్డి ఇచ్చే స్కాలర్షిప్స్ని నేను ఇప్పుడు చెప్పిన వాటిని ఉపయోగించుకోవటానికి డాక్టర్ రమేష్ కన్నెగంటి నేను, మీరు nationalist hub ద్వారా మీ ద్వారా మమ్మల్ని సంప్రదిస్తే తప్పనిసరిగా, ఎందుకంటే నేను ఈ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి ఎంహెచ్ఆర్డీలో ఇజ్రాయెల్లో మూడు సంవత్సరాలు చదువుకొని వచ్చాను, అమెరికాలో పది యూనివర్సిటీస్కి వెళ్ళి వచ్చాను సార్.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రాసెస్లో యా సంప్రదించవచ్చు అంటారు. యా
మా నాన్న వ్యవసాయ కూలీ, తెనాలి నుంచి నేను, కన్నెగంటి గోపించింది మా నాన్నగారు. అంటే ఎందుకు చెబుతున్నానంటే ఇవన్నీ ఒక వ్యవసాయ కూలీ కొడుకునైన నేను ఇన్ని దేశాలకి, నేను అమెరికాలో చదువుకున్నాను, ఇజ్రాయెల్లో చదువుకున్నాను, జపాన్ ఎన్ని
యా యా ఇన్ని దేశాలకు వెళ్ళడం, ఇన్ని యూనివర్సిటీకి వెళ్ళడం, that should be an inspiration అండి, హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఎందుకు చెబుతున్నానంటే సార్, మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా చక్కగా రాయల్గా వెళ్ళి చదువుకొని వచ్చి మళ్ళీ మీ అందరికీ నేను కోరేది ఏంటంటే nationalist hub ద్వారా తిరిగి మనం మాతృభూమికి రండి, మాతృభూమిని మర్చిపోవద్దు.
మాతృభూమికి
అమ్మ మాతృభూమి, mother and motherland are the true true unconditional loves.
spirits.
We have to protect our country and develop our country. So please come back after your higher education abroad and help the locals to go global.
Yeah, thank you sir, thank you very much Kanneganti Ramesh garu. So చాలా కీలకమైన విషయాలు అండ్ చాలామందికి కన్ఫ్యూజన్లో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చాలా క్లారిటీ ఇచ్చారు. Yeah
ఒక్క ఒక మీ మీ ఒక్క ఒక్క అవకాశం ఇస్తే సార్, తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి, Telangana Council of Higher Education తరపున నన్ను అకాడమిక్ కన్సల్టెంట్గా they have appointed me, Telangana Council for Higher Education of Higher Education.
ఓకే okay yeah yeah
Professor Balakrishna Reddy sir is the chairman of Telangana Council for Higher Education, appointed by our Chief Minister, Honourable Chief Minister Revanth Reddy garu.
higher education. Yeah yeah yeah
So as an academic consultant, now I wanted to go to all the universities in Telangana, make a presentation, PowerPoint presentation about these government scholarships, M H R D merit scholarships to study abroad in these sixteen countries, mm. in each and every university, awareness.
so అందరికి awareness పెంచుతారు. Yeah,
So I, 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 I request through National Hub, you know, Nationalist Hub, that you please avail this facility and don't get into trap into all these uh, overseas education consultants and uh, don't bring ఈ మాయాజాలంలో పడకుండా భారతదేశానికి చెడు పేరు తీసుకురాకుండా మన మాతృభూమి సగర్వంగా ప్రపంచంలో నెంబర్ వన్ అవ్వాలి అంటే మనం రాజబాటలోనే వెళ్దాము.
consultancy మాయాజాలంలో పడద్దు అంటారు. Yeah
విద్య అనేది it is the greatest game changer, greatest empowerment tool is education. So I'm ready to help sir.
thank you sir, thank you very much.
Jai Hind sir, Jai Hind.
Yeah yeah so అదండి పరిస్థితి. మొత్తానికి అమెరికా వెళ్ళే విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కూడా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి.
ఈ వీడియో ద్వారా మీ కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అని అనుకుంటున్నాం. అండ్ న్యూజిలాండ్ కూడా కొత్తగా డోర్స్ ఓపెన్ చేసింది అనే విషయాన్ని ఈ వీడియోలో యాడ్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ వీడియోకి సంబంధించి మీరు కామెంట్ చేయొచ్చు. వారు అన్నట్లుగా మీరు నేషనలిస్ట్ హబ్ని సంప్రదించండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా దాన్ని రిప్లై చేసే ప్రయత్నము జరుగుతుంది ఖచ్చితంగా. అండ్ ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.